హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే తెల్లగా తెల్లవారుతుంది. దుగ్గిరాల ఫ్యామిలీ అంతా హాల్లో కూర్చుని ఉంటారు. అనామిక మరోసారి అప్పు గురించి కళ్యాణ్ గురించి నోటికి వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటుంది. కళ్యాణ్ తట్టుకోలేక అనామికపై చెయ్యెత్తుతాడు. కరెక్ట్గా అనామిక వాళ్ళ పేరెంట్స్ ఇంటికి వస్తారు. అల్లుడు గారు, దుగ్గిరాల ఇంటివారు సంస్కారవంతులని అంటూ ఉంటారు. దుగ్గిరాల ఫ్యామిలీ అంతా చూస్తూ ఉండగానే నా కూతుర్ని నా అల్లుడు గారు కొడుతున్నారు, మీరెవరు ఏమీ మాట్లాడటం లేదు అని అంటారు అనామిక వాళ్ళ అమ్మ. మిమ్మల్నెవరు పిలిచారు అని అంటారు ఇందిరాదేవి. అమ్మ, ఈ ఇంటి పెద్దవారు, కానీ నా కూతురికి ఇంత అన్యాయం జరుగుతూ ఉంటే కనీసం మాకు ఫోన్ చేయలేదు. మా కూతురే మమ్మల్ని రమ్మని చెప్పింది. తనకి బుద్ధి లేదేమో గడ్డి పెడదామని వచ్చాము, కానీ ఇప్పుడు ఇక్కడ చూస్తే అంతా అర్థమవుతుంది. మీ అందరూ మా అమ్మాయికి విడాకులు ఇవ్వాలనుకుంటున్నారు, కోటీశ్వర్లు కూతుర్ని చేసుకోవాలనుకుంటున్నారు అని అంటుంది అనామిక వాళ్ళ అమ్మ. ఇక రుద్రాని లోలోపలే ముసిముసిగా నవ్వుకుంటూ ఉంటుంది. అసలు మీ అమ్మాయి ఏం చేసిందో తెలుసా అని అంటుంది కావ్య. ఆపమ్మా, మా అమ్మాయి ఏం చేసినా అమ్మా నాన్నగా మాకు చెప్పాలి, తనకి బుద్ధి చెప్తాము. కానీ మా అల్లుడు గారు కొడుతూ ఉంటే ఇంటిల్లి పాది చూస్తున్నారు, నాకు నచ్చలేదు అని అంటుంది వాళ్ళమ్మ. ఈ కాపుతావా నీ పంచాయతీ అని అంటుంది ధాన్యలక్ష్మి. మీ అమ్మాయి ఏం చేసిందన్నది మీరు చూస్తే మీ అమ్మాయికి గడ్డి పెడతారు, ఇక ఇక్కడి నుండి తీసుకుని వెళ్తారు అని అంటుంది ధాన్యలక్ష్మి. ఆపండి అత్తయ్య, ఏంటి తీసుకెళ్లేది అంటే మీరంతా ఒకటయ్యి నాకు విడాకులిచ్చి ప్రశాంతంగా అప్పుకిచ్చి పెళ్లి చేయాలనుకుంటున్నారు. అలా అని నువ్వనుకుంటే ఎలా చెప్పు? నువ్వు చేసిన ద్రోహం పాపం ఇంకెవరు చేసుండరు అని అంటుంది ధాన్యలక్ష్మి. ఇంకాపు, ఎప్పుడూ నగలు చీరలు తప్పించి కళ్యాణ్ కన్న కొడుకుకి బుద్ధి చెప్పలేకపోయావు. అప్పుతో రాత్రి పగలు తిరుగుతుంటే నా కొడుకు మంచోడు, కవితలు రాసుకుంటాడు, ఇంట్లోనే ఉంటాడని చెప్పి నీ మానను నువ్వు బ్రతుకుతున్నావు, నువ్వు నాకు చెప్పొద్దు అని అంటుంది ధాన్యలక్ష్మికి. దుగ్గిరాల ఫ్యామిలీ అంతా షాక్ అయిపోతారు. అంటే ఇప్పుడు ఏం మాట్లాడతావమ్మా, కళ్యాణ్దే మొత్తం తప్పు, కళ్యాణే విడాకులు ఇస్తున్నాడు అని అంటావు. కళ్యాణ్ ఎందుకు నీకు విడాకులు ఇస్తున్నాడు అని అంటారు ప్రకాష్. ఎందుకో మీకు తెలీదా? మీకంటే నాకు ఎక్కువ మతిమరుపు ఉందని అనుకుంటున్నారా? మీరు మర్చిపోతే డాక్టర్ దగ్గరికి వెళ్ళి గుర్తు తెచ్చుకోండి, మీకు చెప్పాల్సిన అవసరమే లేదు అని అంటుంది అనామిక. ఏ కట్టుకున్న భర్తకి వాల్యూ ఇవ్వటం లేదు, అత్తామామకి విలువ ఇవ్వటం లేదు, ఇక్కడ ఇంత పెద్దవారు ఉన్నా కనీసం మాట్లాడడం చేత కావటం లేదు. ఇంకా దీన్ని ఇలాగే వదిలేస్తే ఇంట్లో వాళ్ళందరికీ చాకరేవు పెడుతుంది. చెయ్యని తప్పుకి మనం అనిపించుకోవడం ఏంటి? నా చెల్లి పరువు తీసినందుకు నీకు నిన్నే కొట్టేదాన్ని అనగానే, ఆపు, నువ్వు కూడా మాట్లాడుతున్నావా? మీ అత్తకి కనీసం నువ్వు రెస్పెక్ట్ ఇస్తావా? దుగ్గిరాల వారంటే నీకు ఎంతో వాల్యూ అంటున్నావు. కనీసం ఈ ఇంట్లో తప్పులు జరుగుతూ ఉంటే చూసి చూడనట్టు ఉంటున్నావు. నీకు సోకులు కావాలి, ఈ ఇంటి ఆస్తి కావాలి అని అంటుంది అనామిక. ఎందుకంటే కావ్యక్క జీవితం నాశనం అవుతున్నా రాజ్ బావ బాబుని ఇంటికి తీసుకొచ్చి నాకు కొడుకని పరిచయం చేసినా నీకేమీ పట్టలేదు. ఎందుకంటే ఈ ఆస్తి కావాలి అని అంటుంది దాని అనామిక. చూడనామిక, నువ్వు తప్పు చేశావు, పైగా ఇంట్లో అందరినీ దోషులుగా మాట్లాడుతున్నావు. తప్పు. కూర్చొని సామరస్యంగా సమస్యని పరిష్కారం చేసుకోవాలి. తప్పు చేసి కూడా ఇలా ఎదురు మాట్లాడడం నిన్నే చూస్తున్నాను అని అంటుంది అపర్ణాదేవి. ఓ, తప్పుల గురించి మీరు మాట్లాడుతున్నారా? ఈ వయసులో మీ భర్త ఒక అమ్మాయితో తిరిగి ఇంటికి నేను తిరిగాను అని చెప్పి నడి ఇంట్లో కూర్చొని మాట్లాడుతున్నా మీరు మాత్రం నగలు చీరలు వేసుకొని అధికారం కోసం దుగ్గిరాల ఇంట్లో ఉన్నారు, వేలాడుతున్నారు అనగానే అనామిక అని అంటారు రాజ్. ఇంతసేపు పోనీలే, కొత్తగా పెళ్ళయింది, ఒకరిని ఒకరు అర్థం చేసుకోలేరు, కోపంతో ఉన్నారు అని అనుకున్నాను. కానీ నువ్వేంటి అన్నది నువ్వు దిగజారే మాటల్ని బట్టి తెలుస్తుంది. ఇంకొకసారి పెద్దవారిని చులకనగా మాట్లాడితే మర్యాదగా ఉండదు అని అంటారు రాజ్. అంటే కళ్యాణ్ తప్పు చేసినా ఇంటిల్లపాది వెనకాల వేసుకుని వచ్చి నాకు విడాకులు ఇస్తున్నా కళ్యాణ్కి గడ్డి పెట్టకుండా నాకు నీతులు చెప్తారా? మీ అందరికీ కోర్టుకి ఈడుస్తాను అనగానే అనామిక అంత మాట అనద్దు అని అంటుంది రుద్రాని. ఏమనాలాంటి? ఈ ఇంట్లో ఏ తప్పులు జరిగినా సరే గుట్టుగా ఇంట్లోనే దాచేస్తారు. నేను ఆ టైపు కాదు. మరి ఏ టైపు అని అంటారు కళ్యాణ్. నువ్వు విడాకులు ఇస్తానంటున్నావు కదా, నేను విడాకులు ఇవ్వను అనగానే, అంటే నీకు కావాల్సింది ఆస్తి, ఈ ఇంటి పరువు కాదు. ఈ ఇంటి కోడలుగా కూడా నువ్వు ఉండవు. మా అమ్మ మా నాన్నని, మా పెద్దమ్మని మా పెదనాన్ని తప్పుగా అన్న నీకు ఈ ఇంట్లో చోటు లేదు. అంటే నాకు విడాకులు ఇస్తావా అనగానే, ఇవ్వడం కాదు, నీ ఇంటికి విడాకులు కాగితాలు ఆల్రెడీ వెళ్ళిపోయాయి. మీరు పదే పదే అల్లుడు గారని పిలవద్దు అని అంటారు కళ్యాణ్. చూడండమ్మా, మీ మనవడు మీ కళ్ళ ముందే ఎన్నెన్ని మాటలంటున్నాడో నా కూతుర్ని అనగానే, ఆపు, ఇంకొక్క మాట మాట్లాడావు అంటే అస్సలు బాగోదు అని అంటారు ఇందిరాదేవి. నీ కూతురు తప్పు చేసి పెద్దవారని చూడకుండా అత్తని మామని పెద్దత్తగారిని తోడి కోడల్ని నానా మాటలు నీ కళ్ళ ముందు అంటున్నా నువ్వొక తల్లిగా బుద్ధి చెప్పకుండా చెంప పగలకుండా ఉన్నావు అంటే నిజంగా మీరు కన్నవాళ్ళు కాదని అనుమానం వస్తుంది. ఒక కన్న తల్లి కన్న కూతురికి చెప్పాల్సిన ఏవి నువ్వు చెప్పలేదు.
నీకు అవసరమైతే కన్న కూతురికి ఫోన్ చేసి డబ్బులు అడగడం మాత్రమే నీకు తెలుసని అర్థమైంది అని అంటారు ఇందిరాదేవి. మీ కన్న కూతురు అనామిక సొంత అల్లుడిపైనే తన భర్తపైనే కేసు పెడితే అప్పుడు గడ్డి పెట్టకుండా ఇప్పుడు దాకా ఇక్కడ దాకా వచ్చారు అంటే మీరు కావాలనే మా ఇంటిని మా పరువుని నాశనం చెయ్యాలని చూస్తున్నారని అర్థమైంది. కళ్యాణ్ కాదు, మా ఇంట్లో ఎవ్వరూ ఈ అమ్మాయిని కోడలిగా అంగీకరించరు అని అంటారు ఇందిరాదేవి. అవునత్తయ్య, అవును, ఇలాంటి కోడలు అవసరం లేదు. నా కొడుకు మనశ్శాంతిగా ఉండాలి, ఈ అనామికకి విడాకులు ఇవ్వాలి అని అంటుంది ధాన్యలక్ష్మి. ఇక కావ్య, రాజ్ అలాగే ఉండిపోతారు. ఇక అనామిక, ఏంటి నాకే విడాకులిస్తారా అని చెప్పి అంటూ ఉంటుంది. ముందు నీ కూతుర్ని ఇక్కడి నుండి తీసుకుని వెళ్ళు, ఒక్క క్షణం ఈ ఇంట్లో ఉన్నా మర్యాదగా ఉండదు అని అంటారు ఇందిరాదేవి. ఇక రుద్రాని, ముందు మీ అమ్మాయిని ఇంటికి తీసుకువెళ్ళండి, కోపాలన్నీ తగ్గాక తరువాత నిదానంగా ఆలోచించుకోవచ్చు. అనామిక వెళ్ళు అనగానే, ఆంటీ మీరేంటి చెప్తున్నారు, ఈ ఇంటి నుండి నేను ఎందుకు వెళ్ళాలి అని అంటుంది. వెళ్ళకపోతే మెడ పట్టుకుని గెంటేస్తాను. ఇప్పటిదాకా ఈ కళ్యాణ్ని ఒకేలాగా చూశావు, కానీ ఇప్పుడు చెప్తున్నాను, నువ్వు డబ్బు కోసమే నన్ను పెళ్లి చేసుకున్నావు. నీ కొంగు పట్టుకుని వేలాడాలని అప్పుకి నాకు ఏదో సంబంధం అంటగడుతున్నావు. కానీ నీ కుట్రలు ఇకపై ఈ కళ్యాణ్ నమ్మడు. ఈ ఇంట్లో వాళ్ళందరూ నిన్ను క్షమించినా నేను మాత్రం ఎప్పటికీ క్షమించనని చెప్తున్నాను. నీలాంటి ఆడదాని కోసమా ఎన్నో రోజులు నీ అడ్రస్ పట్టుకుని తిరిగాను. నీలాంటి ఆడదాని కోసమేనా ఇప్పటిదాకా నా ఫ్రెండ్ని నానా మాటలు అంటున్నా ఏమీ మాట్లాడలేదు. ఇప్పుడు చెప్తున్నాను అనామిక, నీకు ఖచ్చితంగా విడాకులిస్తాను. నీకు విడాకులిచ్చిన మరుక్షణం అప్పుని పెళ్లి చేసుకుంటాను. ఏ నోటితో నువ్వు అప్పుకి నాకు సంబంధం అంటగట్టావో ఆ నోటితోనే మా ఇద్దరికీ పెళ్లి చేసేలా చేస్తాను. ఇది నా కుటుంబ సభ్యులకి తప్పుగా అనిపించచ్చు, కానీ ఏ పాపం చెయ్యని అప్పుకి న్యాయం జరగాలి. ఖచ్చితంగా న్యాయం జరిగే తీరుతుంది. అప్పుని పెళ్లి చేసుకునే నీకు తగిన తగిన గుణపాఠం నేర్పిస్తాను. అనామిక ముందు రావే అని చెప్పి వాళ్ళ అమ్మా నాన్న అనామికని తీసుకువెళ్తూ ఉంటారు. అనామిక కళ్యాణ్ మాటలకి షాక్లో ఉండిపోతుంది. ఒరే కళ్యాణ్, ఏం మాట్లాడుతున్నావు అని అంటుంది ధాన్యలక్ష్మి. అమ్మా నాన్న, ఇంకా మీకు బుద్ధి రాకపోతే నేనేం చేయలేను. కోర్టుకి వెళ్ళి మన పరువంతా తీస్తుందంట, ఇంట్లో గుట్టుగా ఉన్న సంసారాలని బయట పెడుతుందంట. విన్నావు కదా, పెళ్లి కాకముందు ఒక ఆడపిల్ల గురించి ఒక మగవాడు గురించి తెలియకపోతే ఇలాగే ఉంటుంది. తెలుసుకున్నాక అంతా అయిపోతుంది.
తాతయ్య, నాయనమ్మ, నేను చెప్పేది నిజం. అప్పుకి నేను భవిష్యత్తు ఇవ్వడం కాదు, తన జీవితాన్ని బాగు చేయాలి. అప్పు నా కోసం ఎంతగానో మాటలు అనిపించుకుంటుంది. ఆ కుటుంబానికి ఆ బస్తీలో ఎన్నెన్ని అవమానాలు పడుతున్నారో మీకు తెలీదు. నా కళ్ళతో నేను చూస్తున్నాను. ఇంతకుముందు అప్పుకి నాకు అక్రమ సంబంధం అంటగట్టింది. ఇప్పుడు మీడియాకి ఎక్కి మొత్తం అప్పు పరువునే తీసేసింది. ఎక్కడికి వెళ్ళినా తనకి ఇదే సమాధానం ఎదురవుతుంది. అలాంటి ఆడపిల్లకి జీవితం ఇవ్వాలని అనుకుంటున్నాను అనుకుంటారు. కానీ అప్పు మనసు చాలా మంచిది. నన్ను అర్థం చేసుకుంటుంది, నా మాటకి వాల్యూ ఇస్తుంది, నాకు ఆపద వస్తే కాపాడుతుంది. అలాంటి స్నేహితురాలు భార్యగా ఖచ్చితంగా చేసుకోవాలి అని చెప్పి కళ్యాణ్ వెళ్ళిపోతారు. ఇక స్వప్న అలాగే కావ్య ఒకరిని ఒకరు చూసుకుంటూ ఉంటారు. ఇది ఇలా ఉండగా అనామిక ఇంటికి వస్తుంది. ఏంటి మమ్మీ డాడీ, ఇప్పటిదాకా మన ప్లాన్ చక్కగా సక్సెస్ అయ్యింది అని అంటుంది. అందుకే కదే ఇంటికి తీసుకువచ్చింది అని అంటుంది వాళ్ళమ్మ. కాదమ్మా, కళ్యాణ్ వాళ్ళు చాలా పేరైన కుటుంబం. అలాంటి పేరున్న కుటుంబంలో నువ్వు కోడలిగా వెళ్ళావు. నాకు అవసరమైన డబ్బు కోసం నువ్విప్పుడు కళ్యాణ్ని అప్పుని తప్పుపట్టి ఏదో సాధించాలనుకుంటున్నావు. కానీ ఒకటి మాత్రం నిజం, విడాకులు ఇవ్వకుండా నీ భర్త దగ్గరికి వెళ్ళిపోమ్మా అని అంటారు వాళ్ళ నాన్నగారు. మొదటిసారిగా అనామిక షాక్ అవుతుంది. మీరేనా మాట్లాడుతున్నది? ఎక్కడ పడితే అక్కడ అప్పులు చేసి కూతుర్ని ప్రేమించమని సలహా చెప్పింది మీరే కదా నాన్న. కళ్యాణ్ ఖచ్చితంగా నాకు విడాకులు ఇస్తాడు. విడాకులు ఇస్తే సరిపోతుందా? కళ్యాణ్ ఆస్తిలో సగం వాటా నాకు వస్తుంది. అప్పుడు నేను ప్రేమించిన అబ్బాయిని పెళ్లి చేసుకుని ప్రశాంతంగా ఉంటాను అని అంటుంది అనామిక. కరెక్ట్గా అనామిక ఇంటికి వస్తారు రాజ్, కావ్య. ఇక కిటికీ బయట నుండి అనామిక మాటలనంతా విని ఇటువైపు కావ్య, రాజ్ షాక్ అయిపోతారు. అంటే అనామిక కవిగారిని నిజంగా ప్రేమించలేదా అని అంటుంది. అదే కదా చెప్తుంది. ఇంట్లో ఎవరికీ తెలియకుండా అనామికని ఇంటికి తీసుకొస్తానని సలహా చెప్పావు. ఇప్పుడు చూసావా, ఆ దుర్మార్గురాలు ఎవణ్ణో ప్రేమించి నా తమ్ముణ్ణి మోసం చేసింది. ఇప్పుడు ఏం చేద్దామండి? కవిగారు చాలా బాధపడతారు. అనామిక పైన పైన కోపమున్నా లోపల చాలా ప్రేమ ఉంది. ఇప్పుడు కవిగారికి తెలిస్తే ఖచ్చితంగా మనసు పాడు చేసుకుంటారు, పిచ్చివాడు అయిపోతాడు అని అంటుంది కావ్య. అంటే ఇప్పుడు ఆ అనామికని బ్రతిమిలాడి ఇంటికి తీసుకురావాలా? అలా ఏం జరగదు, రా నువ్వు. ఎందుకంటే ఈ అనామిక మా కళ్యాణ్కి తగిన భార్య కాదు. తను ఎవణ్ణో ప్రేమించి మన ఇంటిలో నాటకం ఆడింది.
వాడి మనసులో అప్పు మాత్రమే ఉంది అని అంటారు రాజ్. ఏంటండి అప్పు ఉండడం ఏంటి? కవిగారు ఏదో కోపంలో అన్నారు. కోపంలో అనలేదు, బాధలో అన్నాడు, అప్పుపై ప్రేమతో అన్నాడు. ఒక ఆడపిల్ల జీవితం తన వల్ల ఇలా జరిగిందని పశ్చాత్తాపంతో అనలేదు. అప్పుని తను అర్థం చేసుకున్నాడు. ఇలాంటి భార్యకి విడాకులు ఇచ్చినా తప్పులేదు. అయినా అనామిక కళ్యాణ్ని ప్రేమించలేదు, కళ్యాణ్ వెనుకున్న ఆస్తిని మాత్రమే ప్రేమించింది అని అంటారు రాజ్. ఇక రాజ్ కావ్య బాధగా కార్లో తిరిగి వెళ్ళిపోతారు. ఇక అనామిక అంటుంది, నాన్న ఇలాంటి సిల్లి ఆలోచనలన్నీ పక్కన పెట్టండి. ఎందుకంటే మీరు చెప్పిన నీతినే మీకు అప్పగిస్తున్నాను. రేపు రేపు లాయర్కి ఫోన్ చేయండి, విడాకులు నేను పంపిస్తాను. అలాగే ఆస్తిలో సగం వాటా కావాలని, భరణంగా ఉండాలని నా చేతికి ఆస్తిని రప్పిస్తాను. అప్పుడు మనం హ్యాపీగా ఉండొచ్చు. ఏ అమ్మా అని అంటుంది అనామిక. ఇది ఇలా ఉండగా దుగ్గిరాల ఫ్యామిలీ అంతా ఇక ఆలోచిస్తూ ఉంటారు. ఏంటి అందరూ ఆలోచిస్తున్నారు? ఈ ఇంట్లో ఒక దరిద్రం వెళ్ళిపోయింది. అక్క, బావ, అత్తయ్య, మావయ్య ఇంతకుముందు ఇల్లు ఎలా ఉందో అలాగే ఉండాలి. రాజ్ని కావ్యని ఎంతగానో అర్థం చేసుకున్న నేను ఆ అనామిక మాటలు విని వాళ్ళని దూరం పెట్టాను. అందుకే ఇకపై ఇల్లు ప్రశాంతంగా ఉండాలి అని అంటుంది ధాన్యలక్ష్మి. చూడు ధాన్యలక్ష్మి, కోడల వల్ల కష్టాలు వస్తే సరిదిద్దుకోవాలి, అంతేగాని మనం నిర్ణయాలు తీసుకోకూడదు అని అంటుంది ఇక అపర్ణాదేవి. అవును అవును ధాన్యలక్ష్మి, కోపంతో ఉన్న పిల్లల్ని మనం ప్రశాంతంగా ఆలోచించేటట్టు చెయ్యాలి, అంతేగాని దూరంగా వెళ్ళకూడదు అని అంటూ ఉండగానే రాజ్ కావ్య ఇంటికి వస్తారు. వాళ్ళని చూడగానే వాళ్ళ శోభనం ఆగిపోయిన సంగతి అందరికీ గుర్తుకొస్తుంది. ఇక రుద్రాని, నేను అనుకున్నది అనుకున్నట్టు జరుగుతుంది. అయ్యో, ఈ అనామికని రెచ్చగొట్టాను. కళ్యాణ్ ఆస్తిలో సగం వాటా ఖచ్చితంగా అడుగుతుంది. ఎలా ఇస్తారు? తనేమైనా కట్న కానుకలు తీసుకొచ్చిందా? అసలే అనామికకి టెంపర్ ఎక్కువ, ముందు వెనకాల ఆలోచించదు. సగం వాటా కావాలి అంటే ఖచ్చితంగా తన భర్త తప్పు చేశాడన్న సాక్ష్యాలు కోర్టు ముందు ఉంచాలి. ఆ సాక్ష్యాలు ఫేకువి కదా, అప్పుడు కళ్యాణ్కే న్యాయం జరుగుతుంది. అర్ధ రూపాయి బిల్ల కూడా ఆ అనామికకి రాదు. పాపం పిచ్చిది, నా మాట విని ఇంతగా పోరాడుతుంది అని చెప్పి, చూడు కళ్యాణ్, నువ్వు నా మేనల్లుడివి, అందుకే రేఖ రేపు వస్తుంది, రేఖకిచ్చి పెళ్లి చేస్తాను, నీ ఆస్తి నాదవుతుంది.
నా కూతురు రేఖకిచ్చి నీకు పెళ్లి చేస్తే ఖచ్చితంగా ఈ ఇంటి కోడలవుతుంది. అప్పుడు పెత్తనం నా చేతికి వస్తుంది. కానీ కళ్యాణ్ మనసులో అప్పు ఉందని నాకు అర్థమైంది. కానీ ఇంత చెడ్డ పేరు ప్రపంచానికి తెలిసాక ఏ ఆడపిల్ల మళ్ళీ కళ్యాణ్ని చేసుకోవడానికి ముందుకు రాదు. ఎందుకంటే ఈ ముగ్గురు అక్క చెల్లెలకి చాలా నోటి దురుసు. ఆ అప్పు అయితే చచ్చినా కళ్యాణ్ని చేసుకోదు. అదే నా ధైర్యం అని అనుకుంటుంది రుద్రాణి. ఈరోజు ఎపిసోడ్ ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.